ఇలాంటి టైంలో ఇక్కడికి వస్తానని నేను అసలు అనుకోలేదు. అసలు ఎక్కడికి వెళ్ళానో ఏం జరిగిందో ఫుల్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది.
Prasaduu.
మా పెనగలూరు హై స్కూల్లో సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయని చెప్పి మా సార్ అయితే నన్ను ఇన్వైట్ చేశాడు. నేను వెళ్ళేటప్పటికి పొంగల్లో పెట్టేసి గొబ్బెమ్మని అయితే రెడీ చేశారు. ఆ గొబ్బెమ్మ దగ్గర టెంకాయ కొట్టి నూతన దంపతులని పండక్కి వాళ్ళ ఊరికి ఆహ్వానం పలికినట్టు ఒక కాన్సెప్ట్ అయితే రెడీ చేశారు. అలాగే పల్లెటూర్లలో హరిదాసులు వస్తారు కదా, అలా ఒకరిని రెడీ చేసి అక్కడ ఉన్న పిల్లలకి సంక్రాంతి అంటే ఇలా జరుపుకోవాలి అనే ఒక అవగాహన అయితే తీసుకొని వచ్చారు. అలాగే అక్కడ ఉన్న పిల్లలందరితో కలిసి గురువులు అయితే భజనలు, దేవుడి పాటలు అయితే పాడడం మొదలు పెట్టారు. ఇలాంటి సమయాల్లో పిల్లలకు కూడా గురువుల మీద భక్తి, ప్రేమ, మర్యాద అనేవి పెరుగుతాయి. ఇవన్నీ ఉన్నాయంటే పిల్లలు ఆటోమేటిక్ గా గురువులు ఏం చెప్తే అది వింటారు, బాగా చదువుతారు కూడా. నేనైతే ప్రిన్సిపల్ రూమ్ కి వెళ్ళా, ఎందుకంటే ప్రెసెంట్ ప్రిన్సిపల్ మా మహేష్ నాయుడు సారే. సార్ నన్ను అప్పట్లో గట్టిగా పట్టుకొని చదివకుండా ఉంటే ఈ రోజు నేను 10th pass అయ్యేవాడిని కాదు, మీ ముందర ఇలా ఉండేవాడిని కాదు.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
సార్ అయితే ప్రీవియస్ బ్యాచెస్ ఫొటోస్ అయితే చూస్తూ ఉన్నాడు. ఇక్కడ ఉండే ఫోటో వచ్చేసి నాదే, అంటే మా బ్యాచ్ ఇదే. అప్పట్లో నేను స్కూల్ కి అస్సలు వెళ్ళేవాడిని కాదు, కానీ నేనే టాపర్ని. అది ఎలా అంటే లాస్ట్ నుంచి ఈ స్కూల్లో మా బ్యాచ్ వెళ్ళిన తర్వాత మంచి మంచి మార్పులు అయితే జరిగాయి. మీ బ్యాచ్ వాళ్ళు వెళ్ళడం వల్ల కాదురా, నువ్వు వెళ్ళిపోవడం వల్ల బాగా జరిగింది అనుకున్నారు కదా. అసలు ఏం మార్పులు జరిగాయో, మా స్కూల్ ఎలా ఉంటుందో నెక్స్ట్ వీడియోలో ఫుల్ డీటెయిల్ గా అయితే చూపిస్తా. మీ స్కూల్ లైఫ్ మీకు గుర్తుకొచ్చుంటే Prasaduu అని కామెంట్ చేయండి. అందరికీ హ్యాపీ సంక్రాంతి. వీడియో నచ్చితే లైక్ చేసి యూట్యూబ్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఇన్స్టాని ఫాలో అయిపోండి. Bye guys.
Happy Sankranti.